సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని శ్రీ చైతన్య కాలేజ్ సాయి సౌదా నీట్ కోచింగ్ క్యాంపస్లో విద్యార్థినులను చితకబాదుతున్నారు ముసుగు దొంగ. ఒక విద్యార్థిని నివేదిత చెయ్యి విరగగా మరొక అమ్మాయి అమూల్య ఆసుపత్రి ఐసీయూలో చికిత్స పొందుతుంది. రెండు రోజులుగా విద్యార్థులు క్లాస్ రూంలోనే ఉంచుతూ హాస్టల్లో తాళం ఇవ్వకుండా విద్యార్థులను ఇబ్బందులు పెడుతున్నారు యాజమాన్యం. పలు విద్యార్థి సంఘాలు విద్యార్థులకు మద్దతు తెలిపాయి. వివాదాలకు కేరాఫ్ అడ్రస్ గా నిలిచిన శ్రీ చైతన్య సంస్థల ఆగడాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఫుడ్ పాయిజన్లు, విద్యార్థుల సూసైడ్లు, అధిక మొత్తంలో ఫీజుల దోపిడీ, ఆ ఫీజులు సకాలంలో కట్టకపోతే విద్యార్థులు తల్లిదండ్రులను వేధింపులకు గురిచేస్తున్నారు. మాదాపూర్ శ్రీ చైతన్య క్యాంపస్లో ఫుడ్ పాయిజన్ వ్యవహారం మరవకముందే సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లోని Sri Chaitanya college Sai Soudha NEET coaching girls క్యాంపస్లో విద్యార్థినులను చితకబాదుతున్నారు ముసుగు దొంగలు. ఈ వ్యవహారం తాజాగా బయటపడింది. వాష్రూమ్, బెడ్రూమ్లో పేర్లు రాసి మరీ ముసుగు దొంగలు కొడుతున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ముసుగు దొంగల దాడిలో విద్యార్థిని నివేదిత చేయి విరగగా మరొక అమ్మాయి అమూల్య ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటుంది. రెండు రోజులుగా విద్యార్థులు క్లాస్ రూమ్లోనే ఉంచుతూ హాస్టల్లో తాళం వేసి తాళం ఇవ్వకుండా విద్యార్థులను ఇబ్బందులకు గురిచేస్తుంది యాజమాన్యం. పలు విద్యార్థి సంఘాలు ఈ విద్యార్థులకు మద్దతు తెలిపాయి. విద్యార్థినులు మూడు రోజులుగా ఫిర్యాదు చేసినా యాజమాన్యం పట్టించుకోవట్లేదు.
చెయ్యి పేరు
కాదు, అది వేరే అమ్మాయి.
అదే అమ్మాయి పేరు నివేదిత. ఫస్ట్ ఇయర్ అన్న అమ్మాయి కూడా ఐసీయూలో చికిత్స పొందుతున్న అమ్మాయి పేరు, ఆ అమ్మాయి పేరు నివేదిత. చెయ్యి. ఇప్పుడు ఆమె ఎక్కడ ఉంది?
మీరు సారీ మరి ఏం క్లాసులు చెప్తున్నారు, ఓకే, మరి ఏం జరుగుతుందో చూసుకోవాలి కదా. చూసుకోకుండా మీరు క్లాసులు చెప్పుకుంటా పోతే వాళ్ళ పిల్లల పరిస్థితి ఏం కావాలని?
ఏమైందని కాల్ చేసి కదా?
పిల్లలు పిల్లలు టార్గెట్ చేసి ఆడపిల్ల బాత్రూమ్ దగ్గర నేమ్స్ రాసేసి వాళ్ళని కొడుతున్నారండి. టార్గెట్ చేసి రోజుకు ఒకరు నేమ్స్, ఇంకో ఇద్దరు, నెక్స్ట్ నా పాప. ఎందుకు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు మరి? అంటే క్లాసులు జరగొద్దు, కాలేజ్ వద్దనా మరి? అట్లా సైకో పిల్లలు ఉంటే వాళ్ళు వెళ్ళిపోవాలి ఇంటికి. మరి ఇదంతా ఈ న్యూసెన్స్ ఎందుకు చేస్తున్నారు వాళ్ళు? మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇన్ని సీసీ కెమెరాలు ఉంచుకొని
ఫుడ్ బాగానే ఉందండి.
ఏదో యావరేజ్ అట్లా.
చెప్తుందని చెప్పేసి ఫస్ట్ డే ఒక ఆమె కొట్టించుకుంది, ఆమె హాస్పిటల్ ఉంది. ఆమెను కూడా కొట్టిండ్రు. సెలెస్ట్ అని ఆమె నిన్నంతా రచ్చ జరిగిన ఆమెను కొట్టిండ్రు.
ఆమెను కూడా కొట్టిండ్రు మెట్ల మీద డైరెక్ట్.
ఎవరు?
సెలెస్ట్ నువ్వు చెప్పినాం, చెప్తేనే రూమర్స్ కాదు కానీ మీ మధ్యలో ఉన్నారు, మేమేం చేస్తామంటున్నారు.
ఇది చెప్పలేరా?
మీ మధ్యలో ఉన్నారు, మీరు మీరు చూసుకోవాలి, మేమేం చేస్తాం?
మొన్న ఏమన్నారు తెలుసా అంకుల్? ఆమె ఎవరో ninety nine point nine percent
నిన్న
ట్వెల్వ్ కనొప్పేస్తా అన్నారు. నిన్న ట్వెల్వ్ అయిపోయింది, ఇవాళ ట్వెల్వ్ కూడా అయిపోయింది.
స్టూడెంట్ స్టూడెంట్ కొట్టుకుర్రా?
కొట్టింది.
ఓకే, బట్ తర్వాత ఏమైందమ్మా?
తర్వాత అలా అయింది. డీన్ సార్ కూడా చెప్పినారు, ఎవరైతే నెక్స్ట్ టైం రిపీట్ చేస్తారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు అని. ఇన్- ఇందాక బ్రేక్ టైంలో, మార్నింగ్ బ్రేక్ లో ఎవరో అమ్మాయిని గీరినారు. అది పోయి మేరీ మ్యామ్ కి కంప్లైంట్ వచ్చింది.
ఫుడ్ ఏదో పాయిజన్ అయింది అంటున్నారు.
ఆ, ముందట్లో ఉండే, ఇప్పుడు కొంచెం బెటర్. కానీ ఈ మ్యాటర్ అయితే ఇంకా ఎఫ్ఐఆర్ ఫైల్ ఫైల్ చేస్తాం అంటున్నా, ఇంకా కొడుతూనే ఉంటున్నారు.
ఎవరు కొడుతున్నారు?
స్టూడెంట్స్. ఎవరు కొడుతున్నారో తెలియదు, వీళ్ళేమో ఇంకా ఫైండ్ అవుట్ చేస్తలేరు.
ముసుగులు వేసుకున్నారా? ముసుగు వేసుకున్నారా?
ఆ.
ఎవరు ముసుగులు వేసుకుని కొడుతురా?
ఆ.
అంటే ఎంత?
నేను
ఇప్పుడు ఎక్కడ
చెయ్యలే, నిన్న ఆన్ చేసాం అన్నారు కానీ చెయ్యలే.
ఎక్కడ రాస్తున్నారు పేర్లు?
వాష్రూమ్ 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 రూమ్స్ లో కూడా, మనం ఉండే రూమ్స్ లో కూడా రాస్తున్నారు.
ఏమని రాస్తున్నారు?
మీరు ఈ రెండు రోజుల్లో చావు నెగిటివ్ వస్తుంది, నిన్ను చంపేస్తాం, నీకు ఇవాళ ఉంటది, ఇవాళ నైట్ నువ్వు జీవితంలో మర్చిపోలేవు, rest in peace, room number, class room ఇట్లా రాస్తున్నారు.
చాలు చాలు చాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!